ఓం నమ శివాయ స్వామి.
ఓం నమ శివాయ.
ఈరోజు పదహైదు రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరం ఇది. మన స్వాములు మూడో రోజు పాదయాత్ర నేలమట్టం దాటి నందవరం సా నందవరం దాకా పోతున్నాము.
ఇట్లా చెప్పు. కాలువ దగ్గర ఇప్పుడు బా ఇట్లా కానీ ఇట్లా కనపడుతున్నారు.
ఇదో కాళ్ళ దగ్గర ఇప్పుడే స్నానం చేసినాం స్వామి. ఇదో మా స్వాములు కూడా స్నానం స్నానానికి సిద్ధంగా ఉన్నారు స్వాములంతా. ఇంకా మేము కాదు, ఇంకా ఒక నలుగురు ఉన్నారు. ఇంకా కాలువలో స్నానం చేసాం స్వామి.
కాలువలో స్నానం చేస్తున్నారు.
ఇంకా ముందర ఒక నలుగురు పోతున్నారు.
స్వామి పెద్ద
మొత్తం పద్నాలుగు మంది బ్యాచ్ ఉన్నాం స్వామి. ఓం నమ శివాయ. ఇక మా గిరీశయ్య స్వామి వీడియో ఉన్నాడు స్వామి, చూస్తున్నాడు మా స్వామి. ఇదో స్నానాలు స్నానం చేస్తాం స్వామి అంతా. మా స్వాములంతా స్నానం చేస్తున్నారు. అయిపోయా ఇంకా స్నానం చేసుకొని మళ్ళీ పాదయాత్ర మొదలు పెట్టాలా. ఓం నమ శివాయ. ఈరోజు క్లైమేట్ బాగుంది స్వామి, అందరం వెయిటింగ్లో ఉన్నాము. శ్రీశైలానికి ఇదే ఊపులో స్వాములందరూ పోవాలని నా ఆశ. మరొకసారి అందరికీ ఓం నమ శివాయ.